తెలంగాణను వణికిస్తున్న ఫీవర్, విజృంభిస్తున్న జ్వరాలు, పెరుగుతున్న డెంగ్యూ కేసులు, ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులు కిటకిట, ప్రైవేటు ల్యాబ్లు దోపిడీపై కొరవడిన నిఘా, మందులు, కిట్స్ అందుబాటులో ఉంచాం అంటూ హెల్త్ డైరెక్టర్ ప్రకటన.
అన్నం ఏంటంటే దారపు పోగు నైవేద్యం లాగా ఉంటుంది కాబట్టి అవి ఉండాలి. ఆ తర్వాత వాటికి పసుపు కుంకుమలతోటి వాటిని అలంకరించాలి. అదేవిధంగా దాని మధ్య మధ్యలో రకరకాల పుష్పాలు పెట్టి దాన్ని నైవేద్యం విస్తరించి ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం. ఈ విధంగా అమ్మవారిని పూజించడం, అమ్మవారికి మనమందరం కూడా నైవేద్యాలు ప్రత్యేకంగా సమర్పించడం కాబట్టి ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో కొన్ని 8 రకాల నైవేద్యాలను, 8 రకాల పండ్లను, 9 రకాల పిండి వంటలు సమర్పిస్తారు.
వైరల్ ఫీవర్లు జనాన్ని వణికిస్తూ ఉన్నాయి. పల్లె పట్టణం తేడా లేకుండా డెంగ్యూ జ్వర బాధితుల సంఖ్య క్రమేపీ పెరుగుతూనే ఉంది. డెంగ్యూ లక్షణాలతో వస్తున్న జ్వరాలకు ప్లేట్లెట్స్ పడిపోవడంతో వైద్యం కోసం వేలాది రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తూ ఉందన్నమాట.
మరికొన్ని ప్రాంతాల్లో 12 రకాల పిండి వంటలను ప్రత్యేకంగా వండి అమ్మవారికి సమర్పిస్తారు.
ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులు జ్వర పీడితులతో కిటకిటలాడుతూ ఉన్నాయి. ప్రభుత్వ ఆసుపత్రులకు చికిత్స కోసం వచ్చిన సందర్భాల్లో మాత్రమే డెంగ్యూ కేసులు రికార్డు చేస్తూ ఉన్నారు.
ఈ విధంగా చేసి అమ్మవారిని పూజించి వారి యొక్క కోరికలు వారి ఇంటికి ఆహ్వానించి పిండి వంటలు వారికి దానం వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటారు.
ప్రైవేట్ ఆసుపత్రులు నుంచి ఎలాంటి జాబితా కూడా డిఎంహెచ్ఓకి అయితే చేరటం లేదు. దీంతో డెంగ్యూ కేసుల రికార్డుల ప్రకారం తక్కువ సంఖ్యలో కనిపిస్తున్నాయన్న వాదనలు కూడా బలంగా ఉన్నాయి.
మరికొంతమంది ప్రత్యేకంగా కోటలు కావచ్చు, ప్రత్యేకంగా మనం చేసుకుని వారు నైవేద్యం కానీ అభిషేకం చేసి కానీ బంధువులకి ఆహ్వానించి వారికి ఇచ్చి వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం కూడా ప్రత్యేకంగా కూడా రకరకాల పిండి వంటలు కూడా వాటి వాళ్ళ దగ్గర ప్రత్యేకంగా 5 రకాల అన్న అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించడం చాలా మంచిది చేస్తారు.
ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే కేసులో 80% జ్వర బాధితులే ఉంటున్నారు. వాతావరణ మార్పులతో వైరల్ ఫీవర్లు ముప్పేట దాడి చేస్తూ ఉన్నాయన్నమాట. అయితే ఈ విధంగా అటు ఏపీ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా అతి భయంకరంగా కేసులు రావడంతో సో ఫీవర్ అయితే పట్టుకుందనమాట. టెన్షన్ టెన్షన్ అయితే పట్టుకుంది ప్రజలందరికీ కూడా. సో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తలు తీసుకోకపోతే కష్టం అని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట.
వాటి పెరుగు అన్నాన్ని ఈరోజు అమ్మవారికి తప్పకుండా కూడా నైవేద్యంగా
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.